Good morning sir.
Morning
Sir, ఇప్పుడు మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ సెబీకి Request పెట్టుకునే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
ఒకటి ఇక్కడ మేజర్గా మనం చూస్తుంది ఏంటి అంటే ఫైనాన్షియలైజేషన్ ఆఫ్ సేవింగ్స్ అని చెప్పేసి అండి. డిమానిటైజేషన్ తర్వాత ఎక్కడ లేని డబ్బులు బయటకు వస్తున్నాయి.
అవును సార్.
అండ్ అందులోకి ఏంటంటే గ్రోయింగ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అని చెప్పేసి అని మనం మాట్లాడుకుంటున్నాం. సో ధనవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా బ్లాక్ మనీ ఏదైతే ఉందో దాన్ని వైట్గా కన్వర్ట్ చేసుకోవడం, తర్వాత ఎప్పుడైతే బిజినెస్లో వస్తున్నటువంటి ప్రాఫిట్స్ అన్నీ కూడా వాళ్ళు ఇంకా ఎక్కడ దాచడానికి లేక ఈ తాలూకా రెగ్యులేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో పెట్టుబడి పెట్టుకోవడం. రెండోది మ్యూచువల్ ఫండ్స్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో, గ్రోయింగ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అని చెప్పేసి అని మనం చాలా ఎపిసోడ్ల నుంచి చేస్తూనే ఉన్నాం. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఎప్పుడైతే కనుక వాళ్ళ తాలూకా డబ్బులు పెరుగుతున్నాయో, సేవింగ్ ఎర్నింగ్ పొటెన్షియాలిటీ పెరుగుతుందో, డిస్పోజబుల్ ఇన్కమ్ కూడా పెరుగుతున్నది అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. సో ఆ రకంగా చూసుకునేటప్పుడు ఫైనాన్షియలైజేషన్ ఆఫ్ సేవింగ్స్ ఒకటి, డిమానిటైజేషన్ ఒకటి, అండ్ ఇది మాత్రమే కాకుండా ప్రావిడెంట్ ఫండ్ మనీ ఏదైతే ఉందో డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో ఈపీఎఫ్ తాలూకా మనీ కూడా స్టాక్ మార్కెట్లోకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ నేషనల్ పెన్షన్ స్కీమ్ ద్వారా వచ్చేటువంటి మనీ కూడా స్టాక్ మార్కెట్లోకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా డైరెక్ట్ స్టాక్ మార్కెట్లోకి రావడమే జరుగుతుంది. ఇవన్నీ కాకుండా ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు ఏంటంటే రెండు వందల యాభై రూపాయలతోని వంద రూపాయలతోని ఎస్ఐపి స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి అని సెబీ వాళ్ళు లాంచ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు. దానివల్ల ఏమవుతుందంటే బయట ఉన్నటువంటి మనీ అంతా కూడా ఒకేసారి స్టాక్ మార్కెట్లోకి రావడానికి చూస్తున్నాం అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకొకటి, రాబోయే రోజుల్లో మనం ఈ ఫోర్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ నుంచి టెన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీకి వెళ్ళాలి. సుమారు ముప్పై కోట్ల నుంచి నలభై కోట్ల మంది మధ్యతరగతి కుటుంబాలు ఉంటాయి అని చెప్పేసి అని, నెక్స్ట్ అన్రెగ్యులేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ నుంచి రెగ్యులేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ కోసం రావడం, నెక్స్ట్ ఈ గష్ ఆఫ్ అమౌంట్ ఏదైతే ఉందో ఈ అమౌంట్ అంతా కూడా రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగా పెరుగుతుంది అని చెప్పేసి అని మనం మాట్లాడుకుంటున్నాం.
అవును సార్.
అందులోకి ఈ నాలుగు కోట్ల trillion sorry four trillion dollar economy నుంచి టెన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ కింద మారాలి అనుకునేటప్పుడు ఎకానమీ కూడా అలాగే గ్రో అవుతుంది, స్టాక్ మార్కెట్స్ తాలూకా ఇన్వెస్ట్మెంట్స్ అలాగే గ్రో అవుతాయి, పెట్టుబడి తాలూకా పెట్టుబడిదారుల తాలూకా పెట్టుబడి కూడా అలాగే పెరుగుతూ ఉంటుంది. సో ఈ ఫ్లో ఏదైతే ఉందో ఇప్పుడున్నటువంటి కంపెనీలు సరిపోవు, or at the same time ఇప్పుడు ఉన్నటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో, రిస్క్ మేనేజ్మెంట్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది సరిపోదు అనేటువంటి ఉద్దేశంతో ఈ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ వెళ్ళి ఆ రిక్వెస్ట్ అనేటువంటిది ఇవ్వడం. ఇంకో ముక్కలో చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే too much of money is chasing too few companies అని చెప్పేసి చెప్పొచ్చు.
అవును సార్.
ఉన్నటువంటి లక్షల కోట్ల రూపాయలు ఈ నాలుగు వేల కంపెనీలు ఏవైతే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ లో లిస్ట్ అయి ఉన్నాయో, లేకపోతే సుమారు రెండు వేల కంపెనీలు ఏవైతే ఎన్ఎస్ఈలో లిస్ట్ అయి ఉన్నాయో వీటిల్లోనే పెట్టుబడి పెట్టాల్సినటువంటి పరిస్థితికి అనేటువంటిది రావడం జరుగుతుంది. చిన్న ఎగ్జాంపుల్ మనం డేటా పాయింట్ కింద చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు డిమాట్ అకౌంట్లు గత మూడేళ్లలో చూసుకుంటే సుమారు ఏడు కోట్ల నుంచి పద్నాలుగు కోట్ల వరకు, అంటే డబుల్ అయిపోయాయి డిమాట్ అకౌంట్స్ తాలూకు అకౌంట్.
అవును సార్. అవును.
నెక్స్ట్ లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు నాటికి అరవై మెయిన్ బోర్డ్ ఐపీఓస్ వచ్చాయి. అంటే పెద్ద కంపెనీలు పబ్లిక్ నుంచి డబ్బులు తీసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో సుమారు అరవై మెయిన్ బోర్డు ఐపీఓస్ వస్తే కనుక టోటల్ గా ఈ అరవై కంపెనీలకి కావాల్సినటువంటి అమౌంట్ డెబ్బై వేల కోట్లు మాత్రమే.
అవును.
కానీ వాళ్ళ ఐపీఓ సబ్స్క్రిప్షన్ ఏదైతే వచ్చిందో ఇరవై లక్షల కోట్ల రూపాయల దాకా రావడం జరిగింది. డెబ్బై వేల రూపాయలకి అంటే ఇరవై లక్షల రూపాయలు వచ్చింది అంటే కనుక you can understand the potentiality which is there in the Indian economy అనేది. పోనీ మెయిన్ బోర్డ్ ఐపీఓస్ తీసేద్దాం, చిన్న కంపెనీలు ఏవైతే ఉంటాయి ఎస్ఎంఈ లిస్టింగ్ అని చెప్పేసి సుమారు నూట ఎనభై ఎస్ఎంఈ ఐపీఓ వచ్చి ఉంటే కనుక దానికి వాళ్ళకి కావాల్సినటువంటి అమౌంట్ సుమారు ఐదు వేల కోట్లు మాత్రమే.
అవును సార్.
బట్ ఈ ఐదు వేల కోట్లకి సుమారు ఐదు లక్షల కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ బిడ్స్ వచ్చాయి.
ఓకే.
సో ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఎక్కడ అవుతుంది అంటే కనుక డబ్బులు ఎక్కువైపోయి కంపెనీలు తక్కువైపోయి పెట్టుబడి మార్గాలు ఏవైతే ఉన్నాయో చవకగా దొరకట్లేదు అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. ఇన్ఫాక్ట్ ఆర్బీఐ లాంటి దగ్గర కూడా మనం డబ్బులు పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఆర్బీఐ రిటైల్ డైరెక్ట్ అని చెప్పేసి అని ఒక ప్లాట్ఫామ్ ఉంది. సో దాని ద్వారా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. బట్ ఈ స్టాక్ మార్కెట్స్లోకి ఇన్వెస్ట్మెంట్స్కి వచ్చేటప్పటికి ఏవైతే ఉన్నాయో ఈ టోటల్ నెంబర్ ఆఫ్ ఇన్వెస్టర్స్ పెరుగుతున్నారు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అమౌంట్స్ టువర్డ్స్ స్టాక్ మార్కెట్లు అనేటువంటివి పెరుగుతున్నాయి. బట్ ఉన్నటువంటి కంపెనీల తాలూకా సంఖ్య ఇంకా పెరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. లాస్ట్ టైం మనం ఏదో మనం మాట్లాడుకున్నాం, యూఎస్ లాంటి సిచ్యువేషన్లోనే అక్కడ ఉండేటువంటి ముప్పై ఐదు కోట్ల జనాభాకి సుమారు నాలుగు వేల నుంచి ఐదు వేల కంపెనీలు అనేటువంటి ఉన్నాయి.
అవును సార్.
బట్ మన దగ్గర నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉన్నారు. ఉన్నటువంటి డిమాట్ అకౌంట్ల తాలూకా సంఖ్య ఇప్పుడు ఉన్నటువంటి పద్నాలుగు కోట్ల నుంచి సుమారు పాతిక కోట్లకో నలభై కోట్లకో రాబోయేటువంటి ఐదు పది సంవత్సరాల్లో లేకపోతే రెండు దశాబ్దాల్లోనే పెరుగుతుందని చెప్పేసి అనుకుంటున్నాం. సో ఇంత నూట నలభై కోట్ల జనాభా తాలూకా అమౌంట్ ని పెట్టాలి, దాచుకోవాలి అనుకునేటప్పుడు ఈ ఎకో సిస్టమ్ ఏదైతే ఉందో అది ఇంకా బ్రాడ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి.
అవును సార్.
ఇంకొక మేజర్ రీజన్ మనకి స్టాక్ మార్కెట్ లో ఇటువంటి సిచ్యువేషన్ రావడానికి ఏంటి అంటే పాత రోజుల్లో డబ్బా ట్రేడింగ్ అని చెప్పేసి అని ఉండేది.
అవును సార్.
సో అనాథరైజ్డ్ ట్రేడింగ్ అని చెప్పేసి. ఇప్పుడు అవన్నీ కూడా మూతపడిపోయి ఇప్పుడు ప్రతిదీ కూడా లీగలైజ్ అయిపోవడం, రెగ్యులరైజ్ అయిపోయింది కాబట్టి రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్స్ కింద వస్తున్నాయి అని చెప్పేసి. సో అక్కడ ఉన్నటువంటి అనాథరైజ్డ్ ట్రేడింగ్ కింద అని చెప్పేసి అని చూస్తున్నాం మనం. అండ్ మోర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో ఇవన్నీ కూడా స్ట్రక్చర్డ్ ట్రేడింగ్ వైపు రావడం జరుగుతుంది. ఈ ట్రేడింగ్ యాప్లు, ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంతవరకు మూతపడుతున్నాయి కాబట్టి వాటిని కూడా ఆ ఇన్వెస్ట్మెంట్స్ కూడా స్టాక్ మార్కెట్లోకి వస్తున్నాయని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ గా చూసుకునేటప్పుడు these are the major reasons why we are seeing this sort of situation.
Okay sir.